Hi friends, welcome back to my channel. Today recipe fish fry ఏ విధంగా చేయాలనేది చూద్దాం. నేను చెప్పిన విధంగా మసాలాలు పెట్టి ఫిష్ ఫ్రై చేస్తే మంచి టేస్టీగా యమ్మీగా వస్తుంది. ఫస్ట్ చేప ముక్కలు తీసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 3-4 లవంగాలు, 2-3 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ను ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, ఫిష్ కర్రీ మసాలా ఒక స్పూను, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం అనేది కంపల్సరీ వేసుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఇప్పుడు చేప ముక్కలు తీసుకోవాలి. ఫ్రై కోసం కొంచెం సన్నగా కట్ చేయించుకోవాలండి చేప ముక్కలు. వీటికి ఈ విధంగా ఫోర్క్తో చిన్నగా ఘాట్స్ పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం పెట్టే మసాలా చేప ముక్కలకు బాగా పడుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం మసాలా ముద్ద తీసుకుని చేప ముక్క మొత్తం పట్టించాలి. రెండు వైపులా మసాలా మొత్తం పట్టించండి. ఈ విధంగా మసాలా పెట్టి ఒకసారి చేప ఫ్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగతా ముక్కలకు కూడా మసాలా మొత్తం పెట్టుకోవాలి. మొత్తం ఈ ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుందండి. టైం ఉంటే 1 అవర్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఫ్రిడ్జ్ నుండి బయటికి తీసి కళాయిలో ఆయిల్ వేసుకుని ఈ విధంగా చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఇవే చేప ముక్కల్ని మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఒక్కొక్కటి నెమ్మదిగా తీస్తూ రెండో వైపుకి త్రిప్పండి. ఈ విధంగా ప్యాన్ ఫ్రై చేయాలనుకున్నప్పుడు రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగా రెండు వైపులకి త్రిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచండి. మధ్య మధ్యలో మూత తీస్తూ చెక్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆపండి. మంచి క్రిస్పీగా టేస్టీగా ఫిష్ ఫ్రై అనేది ready. Please subscribe my channel. Thanks for watching.